Hi friends, welcome to Gana Farmer Creations and YouTube. Friends, మరి సెప్టెంబర్ 1వ తేదీ 9వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఇక్కడ మనకి హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి కిలా కాట్ కనిపిస్తున్నాయి మనకు.
రెండు రెండు ఉన్నాయి.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
రెండు రెండు పళ్ళు.
రెండు కూడా రెండులోనే ఉన్నాయా?
రెండు పళ్ళు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
150 చెప్పు.
1,55,000 ప్లస్. మరి 1,55,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. దూడలు సేద్యానికి భరోసా బాగా కోడలు?
భరోసా.
గిలాలు బాగుపోతాయంటారు.
గేలి ఆ పక్కన కట్టుకున్నావు.
బ్లాక్ కార్డ్ కనిపిస్తున్నది మనకు. మరి ఈ వారం మార్కెట్లో కూడా ఇవే టాప్ సైజ్ దూడలని కూడా చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి జర్న?
సంత నాగలాపురం.
మన ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
70.
70.
75.
75.
21.
21.
52.
52.
54.
54. మరి ఈ వారం ఇదొక్క జతనే ఇంకేం తెచ్చినారా? ఇదొక్క కాడే.
అక్కడ కానీ దొరకలేదు మనకు.
అవునవునా? ప్రస్తుతానికి ఇంటి దగ్గర ఖాళీ ఏం లేవంటారు?
ఖాళీ ఏం లేవు.
రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నటువంటి, అలానే మరి అవునా, ముర్రలతో ఉన్నటువంటి కోడెలు కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.